టీనేజ్లో అబ్బాయిల్లో ఈ గైనకోమాస్టీ అనే ప్రాబ్లం అంటే బెస్ట్ సైజ్ పెరుగుతుంటుంది అంటే ఆ టైంలో కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అన్ని సెట్ అవుతూ ఉంటాయి కాబట్టి అవి వచ్చినా అది తగ్గిపోవడం అనేది చూస్తున్నాం ఈ పిల్లలకి అసలు ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకుండా పోయింది అవును ఇది కూడా ఒక కారణం అంటారా బేసిక్గా లైఫ్ స్టైల్ అనేది సరిగ్గా ఉంటే ఇవి రాకుండా ఉంటాయి ఏజ్ వాళ్ళు అంటే ముఖ్యంగా చూస్తుంటారు సార్ మీరు ఎప్పటి నుంచే చూస్తున్నాం యాక్చువల్లీ అయితే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ లో ఉన్నప్పుడు ఆ టైంలో డెవలప్ అయ్యేది ఏదైతే ఉంటుందో అది రివర్స్ అయిపోతుంది క్యాన్సర్లు వస్తాయేమో అని ఒక రకమైన భయం ఒకటి బాగా వింటుంటాం సార్ అది చాలా తక్కువ పర్సెంటేజ్ ఫర్ ఎగ్జాంపుల్ టీనేజ్ నుంచి ఎంగేజ్లోకి వచ్చారు అట్లాగా ఎంబరాసింగ్ గా ఉంది వాళ్ళకి ఏంటి సార్ పరిష్కార మార్గాలు ఏమున్నాయి దాని నుంచి చిన్న సైజ్ గైనకో మ్యాస్టియా ఉంది అన్నప్పుడు అసలు బయటకు కనబడకుండా ఏరియాలో ఏదైతే ఉంటుందో దాంట్లోనే చిన్నగా కట్టించి అందులోంచి తీసేస్తాం అసలు అది సర్జరీ చేసినట్టు కూడా తెలియదు సర్జరీ తర్వాత కూడా మళ్ళీ డెవలప్ అవుతాయి అసలు వెళ్ళి ఎట్లా ఉంటుంది ఒకసారి బ్రెస్ట్ ఇష్యూ తీసేసామన్న తర్వాత ఇంకా అది డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉండవు వేరే పెద్ద ఇష్యూస్కి ఏమైనా ఇది ఒక సంకేతంగా కూడా కనిపించవచ్చా ఎప్పుడైనా బేసిక్గా దిస్ ఇస్ ఏ వార్నింగ్ సైన్ మెటబలిజం సరిగ్గా లేదు బాడీ డీటాక్సిఫై అవ్వట్లేదు జిమ్ లాంటి చేరి ఏమన్నా ఫ్యాట్ ని కరిగించే అవకాశం ఉంటే అప్పర్ బాడీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ పెక్టోరాలిస్ ఇవన్నీ ఇంకా ప్రామినెంట్ ఇంకా మజిల్ పెరుగుతున్న కొద్దీ ఇది ఇంకా ప్రామినెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఒకవేళ ఇప్పుడు ఈ గనకుమాస్టి అని అంటే టీనేజ్ పిల్లలు రాకుండా ఉండే ఉండే అవకాశం ఉందా పాలల్లో స్టీరాయిడ్ కంటెంట్ ఎంత ఉంది వాళ్ళతో ఆగే పాల క్వాలిటీ సరిగ్గా లేదు అంటే దీంట్లో వీళ్ళల్లోనే ఈ గైనకోమాసి ఎక్కువ చూస్తుంది అవును ఆటలు పిల్లలు ఖచ్చితంగా ఆర్ అవర్స్ బయట బయట ఆడుకోవాలి ఆడుకోవాలి వీడియో ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి హలో వెల్కమ్ టు టీవీ ఈ రోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ గారు ఉన్నారు సార్ నమస్తే సార్ హలో అండి సార్ యాక్చువల్గా టీనేజ్ లో అబ్బాయిల్లో లో ఈ గైనకోమాస్టి అనే ప్రాబ్లం అంటే బెస్ట్ సైజ్ పెరుగుతుంటుంది ఈ ప్రాబ్లం చాలా కామన్ గా సర్వసాధారణంగా చూస్తుంటాము ఇది నార్మల్ అబ్నార్మలా ఎప్పుడు ఎట్లా దీన్ని స్పందించాలి చాలా గందరగోళ పడిపోతుంటారు అబ్బాయిలు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే ఈ ప్రాబ్లం మరీ చాలా ఎక్కువ అయిపోయింది అయితే టీనేజ్ లో ఆ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అయ్యేటప్పుడు వచ్చినప్పుడు ఫిజియాలజికల్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటే ఆ టైంలో కొంచెం హార్మోన్ ఇంబాలెన్సెస్ అన్ని సెట్ అవుతా ఉంటాయి కాబట్టి అవి వచ్చినా అది తగ్గిపోవడం అనేది చూస్తున్నాం కానీ ఒక ఒక వన్ టూ ఇయర్స్ అయినా కానీ తగ్గలేదు అంటే అది డెఫినెట్లీ ఇట్ ఈస్ ఇండికేటివ్ ఆఫ్ ఎ గ్లాండ్ డెవలప్మెంట్ సో అట్లాంటప్పుడు దాన్ని ఎందుకు వచ్చింది అన్నది మనం ఆలోచించాలి సో ఇది చాలాసార్లు దీన్ని ఒక ప్రాబ్లమ్ లా కాకుండా ఇది ఒక సూచన లాగా తీసుకోవాలి అంటే హార్మోన్స్ అన్నవి ఉండాల్సిన విధంగా లేకపోవడం వల్ల ఫీమేల్ హార్మోన్ ఎక్కువ అవడం వల్ల లేదంటే మనం తినే ఫుడ్ హ్యాబిట్ సరిగ్గా లేకపోయినా స్టీరాయిడ్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అన్ని ఎక్కువ అవుతున్నట్టు తెలుస్తుంది ఫీమేల్ హార్మోన్ కొంత ఎక్కువ అవుతున్నా అవును అని అన్నారు కదా అవును అట్లా అట్లా అవ్వడానికి ఏమైనా వేరే కారణాలు మారుతున్న ఫుడ్ అడల్టరేటెడ్ ఫుడ్ ఎక్కువైపోయింది కదా స్టీరాయిడ్ లోడెడ్ ఫుడ్ ఎక్కువైపోయింది సో జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఈ స్టీరాయిడ్స్ అనేవి దే మిమిక్ ఫీమేల్ హార్మోన్ సో ఇప్పుడు ఫీమేల్ హార్మోన్ ఇప్పుడు ఇస్ట్రోజన్ ఎక్కడ స్టోర్ చేసుకుంటుంది బాడీ కొవ్వులో స్టోర్ చేసుకుంటుంది ఫీమేల్ హార్మోన్ నార్మల్ గా డిపాజిట్ అయ్యేది చెస్ట్ లో హిప్స్ దగ్గర డిపాజిట్ అవుతుంది సో ఈ ఇది ఎక్కువ ఫుడ్ దొరికేసరికి బాడీ దాన్ని కన్ఫ్యూజ్ అవుతుంది అండ్ ఈ రీజన్ వల్ల కూడా ఎక్కువ శాతం ఈ బ్రెస్ డెవలప్ అవడం అన్నది చూస్తున్నాం ఓకే జనల్గా ఈ కాలం పిల్లలు ముఖ్యంగా ఒకప్పుడు అంటే ఓకే ఈ పిల్లలకి అసలు ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకుండా పోయింది సార్ ముఖ్యంగా స్కూళ్ళల్లో పిల్లలంతా కూడా ఫార్మ్ కోల లాగా ఒక అట్లా ఉంటున్నారు ఇది కూడా ఒక కారణం అంటారా బ్రెస్ట్ సైజ్ డెవలప్మెంట్కి ఆహా అంటే మెటబిలిక్ యాక్టివిటీ తగ్గుతుంది మెటబిలిక్ యాక్టివిటీ తగ్గినప్పుడు బాడీ అండ్ ఇంకోటి మనం తినే దాంట్లో నుంచి వచ్చే ఎనర్జీ క్యాలరీస్ ఎక్కువ ఉంటున్నాయి సో దాని వల్ల ఏమవుతుంది బరువు పెరగడం మొదలవుతున్నారు కానీ బరువు పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు మగవాళ్ళలో టెస్టెస్ట్రాన్ లెవెల్స్ ఎక్కువ ఉండాలి అట్లా ఇస్ట్రోజన్ ఉండదని కాదు ఉంటుంది కాకపోతే బయట నుంచి తినే దాంట్లో ఇస్ట్రోజన్ ఎక్కువ అయ్యేసరికి శరీరం కన్ఫ్యూజ్ అవుతుంది ఇది మేల్ హార్మోనా ఫీమేల్ హార్మోనా సో ఎందుకైనా ఫీమేల్ హార్మోన్ మిమికింగ్ స్టీరాయిడ్ వచ్చింది దీన్ని సేవ్ చేసుకుందాం సో ఈ ప్రాసెస్ లో డెవలప్మెంట్ ఆఫ్ బ్రెస్ట్ అనేది జరగడం చూస్తున్నాం సాధారణంగా అయితే చాలా సార్లు ఒకవేళ మారుతున్న ఫుడ్ అంటే ఒకవేళ బరువు పెరుగుతున్నారు అంటే ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది అన్నప్పుడు అది చాలా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కానీ ఇస్ట్రోజన్ ఎక్కువైపోయి కొన్ని రకాల చేంజెస్ వల్ల బ్రెస్ట్ డెవలప్ అవుతుంది అన్నప్పుడు అవి మందులతో అంటే మనం లైఫ్ స్టైల్ చేంజెస్ తో బరువు తగ్గినప్పుడు ఇవి తగ్గవు సో ఈ బేసిక్ గా లైఫ్ స్టైల్ అన్నది సరిగ్గా ఉంటాయి ఇవి రాకుండా ఉంటాయి కానీ మీరు చెప్పిన ఎక్కువసేపు కూర్చొని ఉండడము ఓన్లీ తినడము ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వీటి వల్ల అండ్ ఇంకోటి జెనెటికల్ మోడిఫైడ్ ఫుడ్ వల్ల ఇవి ఎక్కువ చూస్తున్నాం ఓకే ఏజ్ వాళ్ళు అంటే ముఖ్యంగా చూస్తుంటారు సార్ మీరు మీ దగ్గరకు వచ్చే పిల్లలప్పటి నుంచే చూస్తున్నాం యాక్చువల్లీ అయితే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ లో ఉన్నప్పుడు ఆ టైమ్ లో డెవలప్ అయ్యేది ఏదైతే ఉంటుందో అది వన్ టూ ఇయర్స్ లో మళ్ళీ అంటే ఒకసారి గ్లాండ్స్ అవి డెవలప్ అవుతున్న కొద్ది టెస్టిస్ నార్మల్ డెవలప్మెంట్ అవుతున్న కొద్ది ఇవి రివర్స్ అవ్వడం ఫిజియాలజికల్ గైన్కో మెస్సీ అని అంటాం అది రివర్స్ అయిపోతుంది కానీ ఒక ఏజ్ తర్వాత ఇంకా అది తగ్గలేదు అన్నప్పుడు అది ఇంకా ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మామూలుగా టీనేజ్ పిల్లలు కొంత మీద ఆ వాళ్ళు కొంచెం గందరగోళ పడుతుంటారు లేదు ఇది ఇప్పుడు ఇప్పటికీ చాలా మంది వచ్చి సర్జరీకి చాలా ఎంబరాజింగ్ గా ఫీల్ అవుతున్నారు అసలు టీషర్ట్ వేసుకోవడం కూడా చాలా అవాయిడ్ సో క్లోత్స్ వేసుకొని తిరగడం ఇవన్నీ చేస్తున్నారు సో వాళ్ళ పాపం అంటే ఇట్స్ ఎంబరాజింగ్ సిచ్యువేషన్ బేసిక్ గా ఒక చిన్న డౌట్ కూడా ఉంటుంది చాలా మందికి ఇప్పుడు టీనేజ్ దాటి యంగ్ ఏజ్ వెళ్ళిన తర్వాత కూడా అట్లే కంటిన్యూ అయింది అనుకుందాం గైనకో మ్యాస్టియా క్యాన్సర్లు వస్తాయేమో అని ఒక రకమైన భయం ఒకటి బాగా వింటుంటాం అది చాలా తక్కువ పర్సెంటేజ్ ఎన్నో ఇయర్స్ పొడుగుతా ఉంది అన్నప్పుడు సెల్లర్ చేంజెస్ జరిగి వస్తుంది అంటే డాక్యుమెంటేషన్ అయితే ఉంది అంత కామన్ కాదు అంత కామన్ కాదు కానీ దెర్ ఇస్ ఎ డాక్యుమెంటెడ్ ప్రూఫ్ కి కొంతమందిలో థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత సెల్లర్ చేంజెస్ జరుగుతుంది తెలుస్తుంది సరే ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ టీనేజ్ నుంచి యంగ్ లోకి వచ్చారు అట్లాగా ఎంబరాసింగ్ గా ఉంది వాళ్ళకి ఏంటి సార్ పరిష్కార మార్గాలు ఏమున్నాయి దాని నుంచి ఇప్పుడు చూడండి ఇప్పుడు గైనకోమాసియా అన్నది ఒక డిజీజ్ లాగా కన్నా దాన్ని ఒక వార్నింగ్ సైన్ లాగా తీసుకోవాలి ఇప్పుడు మందల వాటి ఉంది లేదంటే స్మోకింగ్ చేస్తున్నారు లేదు లివర్ లివర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి హార్మోన్ ఇంబాలెన్సెస్ ఉన్నాయి సో అది ఒక సూచిస్తుంది అది బేసిక్ గా ఏదో ప్రాబ్లం ఉంది బెటర్ చెక్ ఇట్ అని చెప్పేసి సో వీళ్ళల్లో కూడా మనం ఏం చేస్తాం మెటబలిజం పెరగడానికి విటమిన్ కరెక్షన్ అసలు ఏమి వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేయడము అన్హెల్దీ ఫుడ్స్ స్టీరాయిడ్ రిచ్ ఫుడ్స్ జెనటిక్లీ మాడిఫైడ్ ఫుడ్స్ వీటన్నిటిని ఆపేయడం జరుగుతుంది ఇవన్నీ చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళ బరువు తగ్గి రివర్స్ అవుతే ఓకే అంటే రివర్స్ ఇన్ ది సెన్స్ తగ్గింది అంటే పర్వాలేదు కానీ ఒకవేళ ఫ్యాట్ ఇప్పుడు చాలాసార్లు ఇవి చేసేటప్పుడు ఏమవుతుంది మనం ప్రాపర్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ మొదలు పెట్టిన తర్వాత ఫ్యాట్ ఉంటే అది పోతుంది సూడోగోమాసియా అంటాం అది పోతుంది తప్ప గ్లాండ్ డెవలప్ అయినప్పుడు అది పోదు సో ఇప్పుడు అది కొవ్వా లేకపోతే బ్రెస్ట్ అండ్ కొవ్వు రెండు కలిపి ఉన్నాయా అన్నది మనం నిర్ధారణ చేసుకోవాలి అండ్ ఒకసారి అది బ్రెస్ట్ ఇష్యూ అన్నప్పుడు అది పోదు దాన్ని సర్జరీ చేసి తీసేయాల్సిన సర్జరీ అంటే ఎంత పెద్ద సర్జరీ చిన్న చిన్న సైజ్ గైన్కోమాస్టియా ఉంది అన్నప్పుడు అసలు బయట కనబడకుండా ఏరియాలో ఏదైతే ఉంటుందో దాంట్లోనే చిన్నగా కట్టించి అందులోంచి తీసేస్తాం అసలు సర్జరీ చేసినట్టు కూడా తెలియదు కానీ ఒకవేళ వెల్ డెవలప్డ్ బ్రెస్ట్ ఉంది చాలా పెద్ద జలుబుంది అన్నప్పుడు అది ఏరియోల దగ్గర చేసే చిన్న ఇన్సిషన్లు లోంచి తీయడం కష్టం అవుతుంది అప్పుడు మనం కింద ఇన్ఫ్రా ఇన్ఫ్రామరీ ఇన్సిషన్ లాంటిది ఇచ్చి దాని నుంచి తీసేయడం జరుగుతుంది సో ఏది చేసినా మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ రిపేర్ చేయడం జరుగుతుంది ఆ మచ్చ ఏదైతే ఉందో అది అసలు కనబడుతుంది చిన్న హెయిర్ లైన్స్ లాగా వస్తది అంతే సర్జరీ తర్వాత కూడా మళ్ళీ డెవలప్ అవుతాయి అసలు వెళ్ళి ఎట్లా ఉంటుంది ఒకసారి బ్రెస్ట్ ఇష్యూ తీసేసామన్న తర్వాత ఇంకా అది డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉండవు మోస్ట్లీ ఒక ఏజ్ తర్వాత అది పెద్దగా గ్రోత్ ఉండదేమో ఉండదు అండ్ ఇంకోటి ఏమవుతుంది అంటే ఇప్పుడు వీళ్ళు అన్హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతున్నారు అన్నప్పుడు కొవ్వులాగా పెరిగిపోయే ఛాన్సెస్ ఉండొచ్చు చాలాసార్లు సో ఒకసారి సర్జరీ చేశాం కదా అని మళ్ళీ ఇష్టం వచ్చినట్టు తినడం ఇదంతా కాదు సో ఇక ఒక లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేసుకోవాలి ఎక్సర్సైజెస్ అవి చేస్తూ విటమిన్స్ అవి కరెక్ట్ ఉండి లివర్ మీద లోడ్ పడకుండా చూసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి కానీ తీసేసిన తర్వాత సాధారణంగా మనం ఉండవు మీరు ఒక ఇంపార్టెంట్ మాట అన్నారు సార్ అంటే దేనికైనా ఇది సంకేతమా అన్నట్టుగా ఒకటి సంకేతం ఏమో చూసుకోవాలి హార్మోనల్ డిస్టర్బెన్స్ కానీ ఇట్లాంటివి వేరే పెద్ద ఇష్యూస్ ఏమైనా సంకేతంగా కూడా కనిపించవచ్చా ఎప్పుడైనా బేసిక్గా ఇప్పుడు ఎప్పుడైనా బరువు ఎందుకు పెరుగుతాము మెటబలిజం ఉండాల్సిన విధంగా లేదు అన్నప్పుడు బరువు పెరుగుతాం మెటబలిజం తగ్గ తగ్గడానికి రీజన్స్ ఏంటి ఒకటి థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా హైపోథైరాయిజం ఉన్నా లేదు కావాల్సినంత ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా లేదు బాడీ డీటాక్సిఫై అవ్వట్లేదు లివర్ పని చేయాల్సిన విధంగా పని చేయట్లేదు విటమిన్స్ అన్నవి దే ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ మెయింటైనింగ్ మెటబలిజం కావాల్సిన విటమిన్స్ లేవు అన్నప్పుడు కూడా శరీర ప్రక్రియలు అన్నవి సరిగ్గా జరగవు అదే కాదు ఇప్పుడు ఐరన్ ఐరన్ డెఫిషియన్సీ ఏది ఉన్నా కానీ బాడీ మొత్తం డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో వీటన్నిటినీ మనం కరెక్ట్ చేసుకొని ని ఇంక్రీజ్ చేసి ప్రీ ఆపరేటివ్ ఆప్టిమైజేషన్ అని చెప్తాం ఇవన్నీ చేసి ఒకవేళ కావాల్సిన రెస్పాన్స్ రావట్లేదు అన్నప్పుడు విల్ రిమూవ్ ది స్వెల్లింగ్ సో బేసిక్గా దిస్ ఇస్ ఏ వార్నింగ్ సైన్ మెటాబలిజం సరిగ్గా లేదు బాడీ డీటాక్సిఫై అవ్వట్లేదు సో వాటిని కరెక్ట్ చేసుకొని మేనేజ్ చేసుకోవాలి సార్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మామూలుగా పిల్లలు అంటే యంగ్ అబ్బాయిలు ఎలాంటి ఒక రకమైన అంటే ఆందోళన వ్యక్తం చేస్తుంటారు జనరల్ గా మీరు చాలా మందిని చూస్తుంటారు కనుక విషయంలో చాలా మంది మీ దగ్గర రాకుండా వేరే నాటు పద్ధతుల దగ్గర కూడా వెళ్తుంటారు కొద్ది మంది రకరకాల ఇవి సో అంత కన్ఫ్యూజన్ ఉంది సో సి బేసిక్గా పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి వెళ్తారు స్విమ్మింగ్ చేసినప్పుడు బేసిక్గా షర్ట్ తీసి సో దానికి కూడా దే ఆర్ ఫీలింగ్ ఎంబరెస్డ్ సో అదే కాదు ఇంకా వాళ్ళు టైట్ టైట్ డ్రెస్సెస్ వేసుకోవాలనుకున్న ఏదైనా కానీ దే ఆర్ ఫీలింగ్ వెరీ అన్కంఫర్టబుల్ సో ఈ ఈ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు యాక్చువల్లీ రీచ్ అవుట్ అవుతున్నారు కాస్మ కాస్మెటిక్ ఇట్ ఈస్ నాట్ లుకింగ్ గుడ్ అని వచ్చిన తర్వాత వాళ్ళు అది ఫాలో అప్ చేసిన తర్వాత ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఏ ఉంది ప్రాపర్ డెవలప్ అవ్వలేదు వాళ్ళలో కూడా ఈ మసీర్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో టెస్టిస్ట్రోన్ తగ్గడానికి రీజన్స్ ఏంటి మళ్ళీ విటమిన్ డి తక్కువ ఉన్నా ఆర్ బాడీ లో ఏదైనా మైక్రోన్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నా తిన్నది ప్రాపర్ గా గట్లోంచి అవతలేదన్నా ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి సో ఫస్ట్ వాటిని కరెక్ట్ చేయాలి సో వీల్ బేసిక్ గా దే ఆర్ ఫీలింగ్ వెరీ షై ఇలాంటి పిల్లలందరూ వచ్చి ఎడిపిస్తా ఉన్నాం ప్రెజర్ లాగా సో దీని వల్ల చాలా మంది కొంచెం డిప్రెషన్ కి యాంగ్జైటీ ఎక్కువ కూడా చూస్తున్నాం బేసిక్ ఇట్లాంటి వాళ్ళకి ముఖ్యంగా మీరు ఆహారపరమైన జాగ్రత్తలు లైఫ్ స్టైల్ తో పాటు జిమ్ ని అవకాశం సాధారణంగా ఏం చేస్తున్నారు అప్పర్ బాడీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ పెక్టోరాలిస్ ఇవన్నీ ఇంకా ప్రామినెంట్ ఇంకా మజిల్ పెరుగుతున్న కొద్ది ఇది ఇంకా ప్రామినెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే ఇది మజిల్ మీద ఉండే స్వెల్లింగ్ కాబట్టి ఇంకా బయటకి ఎక్కువ కనబడడం మొదలవుతుంది సో వాళ్ళ పాపం దే ఆర్ దే ఆర్ ఇన్ ఏ కన్ఫ్యూజ్ స్టేట్ మరి మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాము ఇది ఇంకా ఎక్కువ అవుతుంది అనుకుంటుంది కానీ మజిల్ అన్నది గ్రో అవుతుంది దాని టోన్ అన్నది బాగా అవుతుంది ఈ మజిల్ పైన ఉన్నది ఇట్ ఇస్ బికమింగ్ మోర్ ప్రామినెంట్ అయితే ఒకవేళ ఇట్ ఈస్ ఎ సింపుల్ ఫ్యాట్ స్వెల్లింగ్ సో ఎక్సర్సైజ్ చేస్తున్నా కొద్ది బాడీ ఫ్యాట్ ని రీమోడల్ చేసుకుంటది స్లోగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి కానీ ఒకవేళ అది ఫ్యాట్ కాదు ఫ్యాట్ అండ్ బ్రెస్ట్ ఇష్యూ ఉంది అన్నప్పుడు అది తగ్గదు సో అందుకనే ఏం చేస్తాం ఈ విటమిన్ కరెక్షన్ చేయంగానే మనకి ఎంబడే రిజల్ట్ ఏం కనబడదు సో విటమిన్ కరెక్షన్స్ అన్ని ఇచ్చిన తర్వాత వి గివ్ దే మై లైఫ్ స్టైల్ ఫర్ ఎట్లీస్ సిక్స్ మంత్స్ ఆ సిక్స్ మంత్స్ లో వీ విల్ కీప్ ఎ వాచ్ సో ఏమైనా తేడా వస్తుందా రావట్లేదా దాని తర్వాత గెట్ గటే ఫైన్ ఇడ్ ఆస్పిరేషన్ సైటాలజీ టెస్ట్ చేపిస్తాం బ్రెస్ట్ ఇష్యూ ఉంది అంటే అప్పుడు వాళ్ళకి సర్జరీ రికమెండ్ చేయడం జరుగుతుంది ఇఫ్ ఇట్ ఈస్ ఎ ఫ్యాట్ దెన్ విల్ ఆస్క్ టైం టు వీట్ బరువు తగ్గితే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి ఓకే మీరన్నా ఇప్పుడు ఫ్యాట్ డిపాజిట్ గానీ గ్లాండ్ సైజ్ గానీ ఇవి ఎంత తక్కువ స్థాయి నుంచి ఎంత ఎక్కువ స్థాయి వరకు మీరు చూస్తుంటారు సార్ అంటే ఎంత లేదండి ఫుల్ డెవలప్డ్ బ్రెస్ ఎట్లా ఉంటాయో మగవాళ్ళల్లో కూడా అట్లాంటి బ్రెష్ అట్లా కూడా అవ్వచ్చు అది చాలా ఇబ్బందికరం అయితే చిన్నగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అది సింపుల్గా అయిపోతుంది కాస్మెటిక్లీ వెరీ వెల్ అక్సెప్టబుల్ అసలు చేసింది కూడా వాళ్ళకి తెలియదు మరీ ఫుల్ బ్లోన్ డెవలప్మెంట్ ఉంది అన్నప్పుడు డెఫినెట్లీ కట్ కూడా పెద్దగా ఇవ్వాల్సి వస్తుంది అండ్ వీళ్ళు సర్జరీ చేసిన తర్వాత కూడా ఏమవుతుంది ఆ స్కిన్ అన్నది ఆ ఫ్యాట్ అన్నది ఏదైతే ఉందో స్కిన్ కింద మళ్ళీ రీమోడలింగ్ అది అవుతూ ఉంటుంది అండ్ వీళ్ళల్లో మళ్ళీ ఏం చేస్తాం మేము మొత్తం బ్రెస్ట్ ఇష్యూ తీసిన తర్వాత అవి సక్షన్ రెయిన్స్ అవి ఇన్సర్ట్ చేస్తాం కదా సో బ్రెస్ట్ ఇష్యూ ఫ్యాట్ కూడా ఏంటి బేసిక్గా ఫ్యాట్ అన్నది రూమ్ టెంపరేచర్లో ఇట్ బిహేవ్స్ లైక్ ఎ సెమీ సాలిడ్ సో అది టెంపరేచర్ ఎక్కువ అయినప్పుడు నీరులాగా కారి బయటికి రావడము కొన్నిసార్లు తొందరపడి డ్రైన్ తీసేస్తే ఆ డ్రైన్ కింద ఆ ఫ్యాట్ అంత కిందకి పేరిపోయి అక్కడ ఒక చిన్న మళ్ళీ గడ్డిలాగా ఫామ్ అవ్వడము ఈ రీమాడలింగ్ కి చాలా టైం పట్టడం అన్న చూస్తున్నాం అండ్ ఇంకోటి సర్జరీ చేసిన తర్వాత కూడా ఒక రకమైన ప్రెషర్ డ్రెస్సింగ్ ఇస్తాం ప్రాబబ్లీ టూ వీక్స్ దాకా కూడా అవసరం పడితే ఇస్తాము ఆ ప్రెషర్ డ్రెస్సింగ్ ఉండడం వల్ల ఏంటంటే ఇట్లాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి ఒకవేళ ఇప్పుడు అని అంటే టీనేజ్ రాకుండా ఉండే అవకాశం అవకాశం ఉందా ఏమైనా సింపుల్ థింగ్ అండి ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తున్నాము పాలు బేసిక్ గా పాలల్లో స్టీరాయిడ్ కంటెంట్ ఎంత ఉంది వాళ్ళతో ఆగే పాల క్వాలిటీ సరిగ్గా లేదు అంటే దీంట్లో వీళ్ళల్లోనే గైనకోమాసి ఎక్కువ చూస్తున్నాం సో అందుకనే పిల్లల్లో ఏం చెప్తున్నాం ఇఫ్ యూఆర్ నాట్ వెరీ షూర్ అబౌట్ ది క్వాలిటీ ఆఫ్ మిల్క్ దాన్ని తీసుకోకండి అని చెప్పేస్తున్నాం పాలల్లో కాల్షియం అండ్ ప్రోటీన్ కోసం డిపెండ్ అవుతాం కదా కాల్షియం కి టాబ్లెట్లు ప్రోటీన్ కి పప్పులు ఆర్ కదా ప్రోటీన్ సోస్ ఎత్తుకోవడం బెటర్ అని ఓకే అనిపిస్తుంది ఈ జెనటికలీ మాడిఫైడ్ ఫుడ్స్ ని అవాయిడ్ చేస్తే ఇవి రాకుండా మనం నియంత్రించాలి ఏమేమి ఉంటాయి సార్ జెనక్ ఇప్పుడు జెనటికల్ మాడిఫైడ్ ఇప్పుడు చికెన్ ఇంతకు ముందు కోళ్లు పెంచే వాళ్ళు ఇప్పుడు కోల్ ఎక్కడ పెంచుతారు ఇప్పుడు జెనటికల్ మాడిఫైడ్ ఫుడ్ అంటే ఫార్మ్ కోళ్ళనే వాడకిందకి వస్తాయి మా ఫార్మ్ కోళ్లు కాదండి జెనెటికల్లీ మాడిఫైడ్ అంటే వాళ్ళు స్పెసిఫికల్లి లెగ్ పీసెస్ ప్రొడక్షన్ ఎక్కువ కావడానికి వాళ్ళు జెనటికల్లి దాన్ని మాడిఫై చేసి పెంచుతున్నారు సో ఆ ఫ్యాక్టరీ లోపలి పోతే మీకు ఓన్లీ మాంసం ముద్దలు కనబడతాయి దాని ఒక ఏడెనిమిది ఎనిమిది లెగ్ పీస్లు ఉంటాయి బేసిక్ గా అంటే లెగ్ పీస్ ప్రొడక్షన్ పెంచడానికి వాళ్ళు దాన్ని కల్టివేట్ చేస్తున్నారు బేసిక్ సో ఇట్ ఈ నో లాంగర్ ఇది కాదు ఫామ్ కోళ్ళలో కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు బేసిక్ గా ఆ వాటికి ఇన్ఫెక్షన్స్ రావద్దని యాంటీబయాటిక్స్ వేసేస్తున్నారు అవి తొందరగా పెరగాలని గ్రోత్ హార్మోన్స్ వేస్తున్నాయి సో ఇవన్నీ తీసుకున్నప్పుడు ఏమవుతున్నాయి అవి కూడా స్టీరాయిడ్ ఎక్కువ అయిపోయి అదంతా దీంట్లోకి వెళ్తుంది సో ఈ స్టీరాయిడ్ యాజ్ మనం ఎంతకుముందు అనుకున్నట్టు దే మిక్ ఫీమేల్ హార్మోన్ సో ఈ కన్సంప్షన్ ఎక్కువ అవడం వల్ల వీళ్ళలో హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ బాడీ ఈజ్ గెటింగ్ కన్ఫ్యూస్డ్ మరి బాయ్ కనీ వీళ్ళలో మరి ఇంత ఎస్ట్రోచన్ ఎందుకు వస్తుంది ఏదైతే వచ్చింది కదా నేను స్టోర్ చేసుకుంటా సో ఇస్ట్రోజన్ స్టోర్ అయ్యేది ఫిమేల్ బాడీ నార్మల్ గా దే బ్రెస్ అండ్ హిప్ దగ్గర స్టోర్ అవుతుంది కాబట్టి మగాళ్ళలో కూడా అక్కడ స్టోర్ అవ్వడం అలవాటైపోయింది సో ఈ రీజన్స్ వల్ల అవుతుంది సో ఈ జెనటికలీ మాడిఫైడ్ ఫోన్ మనకి పాలు పెరుగు అండ్ ఈ ప్యాకెట్లలో వచ్చే ఫుడ్స్ ఉంటాయి కదా బేసిక్ గా వాటిలో వీ డోంట్ నో ది కంటెంట్ ఎంత ఉంది స్టీరాయిడ్ కంటెంట్ తెలియదు నాన్ వెజిటేరియన్ కేర్ఫుల్ గా ఉండాలి సో ఇవన్నీ అవాయిడ్ చేయడం బెటర్ కోడిగుడ్లు కూడా అంటారు కదా కోడిగుడ్లు కూడా ఎప్పుడు ఉంది అంటే క్లీమ్ బట్స్ హైబ్రిడ్ ఎక్స్ అయిపోయింది సో ప్రొడక్షన్ కోసం స్టీల్ దాంట్లో ఎంత కంటెంట్ ఉందో మనకు తెలియదు సో ఇట్లాంటప్పుడు బెటర్ టు అవాయిడ్ ఇఫ్ ఆర్ నాట్ షూర్ అబౌట్ ది క్వాలిటీ దాన్ని వదిలేయడం కరెక్ట్ కొన్నింటిని మనం అంటే అవాయిడ్ చేయలేని స్థితికి వచ్చాము ఇప్పుడు మొత్తం సొసైటీ అంతా ఇలాంటి టైంలో పిల్లలు ముఖ్యంగా అంటే చిన్న లో ఈ ఆటలు లేకపోతే యాక్టివిటీ అనేది లేకుండా పోతుంది ఈ విషయంలో ఏం కేర్ ఎందుకంటే తిన్న విషయం డిపాజిట్ అవుతుంది అవును ఆటలు ఖచ్చితంగా పిల్లలు ఖచ్చితంగా వన్ ఆర్ టూ అవర్స్ బయట ఆడుకోవాలి వీడియో గేమ్స్ బయట ఆడుకోవాలి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అండ్ ఇంకోటి ఈ టెస్ట్లు అన్నవి ప్రాబ్లం వచ్చేదాకా కాకుండా ఇప్పుడు చిన్న పిల్లలకి కూడా సెవెన్ ఎయిటీ ఇయర్స్ పిల్లలకు కూడా చెక్ చేసుకుంటే విటమిన్ డి చాలా తక్కువ ఉంటుంది ఓకే సో పిల్లల్లో కూడా ఎప్పటికప్పుడు ఈ టెస్ట్లు చేసుకొని ఏ ఏవి ఎంత కావాలంటే ఇప్పుడు డెవలప్మెంటల్ ఏజ్లో రిక్వైర్మెంట్స్ చాలా ఉంటాయి లెట్ ఇట్ బి క్యాల్షియం డి ఆర్ ఐరన్ ఇప్పుడు ఇప్పుడు పిల్లల్లో చూసుకొని టెస్ట్లు చేపిస్తుంటే చాలా మందిలో ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది చాలా కామన్గా కనబడుతుంది సో వీటికి మనం ఐడెంటిఫై చేసుకొని ఫస్ట్ నుంచే ట్రీట్ చేయడం మొదలు పెడితే ఇట్లాంటి రాకుండా ఉంటాయి బేసిక్ సో డాక్టర్ ఖచ్చితంగా వెళ్ళి పీడియాట్రిషియన్ ని కలవాలి కలిసి వాళ్ళ వాళ్ళకి ఎంత ఉంది విటమిన్ వాళ్ళ మెటబలిజం ఎట్లా ఉంది లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది సో ఇవన్నీ కౌన్సిలింగ్ తీసుకోవాలి ఎప్పుడు పడుకుంటున్నారు ఎప్పుడు తింటున్నారు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ నిద్ర ఎంతసేపు ఉంటుంది చిన్నప్పటి నుంచి అప్పటి నుంచి అలవాటు అయితే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ ఒక ఒక పద్ధతి అన్నది ఫాలో అవడం జరుగుతుంది కానీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళు రాత్రి ఎప్పుడు తింటారు అంటే తొమ్మిదిన్నర పదికి తింటారంట ఎప్పుడు పడుకుంటారు అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ మా తో పడుకుంటాం పిల్లలు కూడా అట్లా చెప్తున్నారు సో ఈ సర్కాడియన్ రిధమ్ ఎప్పుడైతే స్టిక్ అయి ఉంటామో ఎనిమిదిన్నర పడుకోవాలి తొమ్మిదింటికి పడుకోవాలి ఆరున్నర వరకు డిన్నర్ అయిపోవాలి ఇట్లా చేసినప్పుడు స్లీప్ అనేది బాగుంటుంది బాడీ డెవలప్మెంట్ రిపేర్ అనేది బాగా అవుతుంది ఇట్లాంటి ఇష్యూస్ రావట్లేదు ఓకే చివరిగా సార్ గెనికోమాస్టే విషయంలో అంటే చాలా మంది రకరకాల కన్ఫ్యూజన్స్ అవన్నీ అవుతుంటారు కదా అంటే టెన్షన్ పడుతుంటారు ఎంబరాస్మెంట్ ఫీల్ అవుతుంటారు వాళ్ళకి ఎట్లాంటి సైకలాజికల్ అంటే సలహా ఇస్తారు ఏజ్ అన్నది ఇంపార్టెంట్ ఒకవేళ ఆ ట్రాన్సిషన్ ఫేజ్ లో అంటే ప్యూబర్టీ పోస్ట్ ప్యూబర్టీ ఆ టైంలో ఉన్నప్పుడు విటమిన్ కరెక్షన్ చేసుకొని లైఫ్ స్టైల్ కరెక్ట్గా పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది కానీ ఒకవేళ ఫుల్ బ్లోన్ ఉంది అన్నప్పుడు ఓవర్ వెయిట్ ఉన్నారా బిఎంఐ ఎంత ఉంది చూసుకుంటాం చూసుకున్న తర్వాత వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ విటమిన్ కరెక్షన్ లైఫ్ స్టైల్ కరెక్షన్ ఎంత తినాలి ఏం తినాలి ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది సో ఇది ఇది నేర్పించిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ సిక్స్ మంత్స్ లో ఒకవేళ గ్రాడ్యువల్లీ వీళ్ళు వెయిట్ తగ్గుతున్నారు విత్ దెన్ వీ విల్ వెయిట్ విల్ ఫర్దర్ వెయిట్ అండ్ ఒకవేళ వెయిట్ తగ్గినాక కానీ ఇది మాత్రం తగ్గట్లేదు అన్నప్పుడు అప్పుడు దీనికి సర్జరీ చేయడం జరుగుతుంది సో సింపుల్ మైనర్ అయితే అవగా ఇప్పుడు ఇప్పుడున్న నా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇది డెవలప్ అయి ఉంది అన్నప్పుడు సాధారణంగా సర్జరీ పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి అండ్ వీళ్ళల్లో వాళ్ళ పాపం ఎంత వాళ్ళ కొన్నిసార్లు ఏమవుతుంది లివర్ పని చేయాల్సిన విధంగా చేయట్లేదన్న ఫ్యాటీ లివర్ ఇష్యూస్ ఉన్నాయి ఇవి ఎక్కువైపోవడం చూస్తున్నాం సో ఫస్ట్ వాటి సెట్ చేసి లైఫ్ అన్నది కరెక్ట్ అయింది హెల్త్ హెల్త్ వైజ్ అన్నీ కరెక్ట్ అయినాయి అన్నప్పుడు తగ్గట్లేదంటే చేంజ్ చేసుకోండి చేసేయడం కరెక్ట్ అండ్ ఇది కూడా పెద్ద ఆపరేషన్ ఉన్నది మనం పెట్టి హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం కూడా వన్ డే స్టే ది హాస్పిటల్ యా డిపెండింగ్ ఆన్ అది ఎంత పెద్దగా ఉందన్న దాన్ని బట్టి మనం సెక్షన్ రేపు తొందర పడకుండా దాన్ని మెల్లికి తీసుకొని ప్రెషర్ డ్రెస్సింగ్స్ అనేవి ఇచ్చి చేస్తే సాధారణంగా పీపుల్ ఆర్ కోపింగ్ వెల్ చాలా మంచి విషయాలు చెప్పారు అండి